హలో ఆల్, brahmakamal మొక్కని ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చని మీకు తెలుసా? ఈ విధంగా ఆకుతోనే పెంచుకోవచ్చండి. అయితే ఆకుతోనే పెంచుకోవచ్చని చాలామందికి తెలుసు, కానీ ఆకును కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టొచ్చు. సో ఈ విధంగా పెట్టిందే ఈ ఆకు అండి. చూడండి, దీనికి వేర్లు కూడా వచ్చాయి. మీకు చూపించడం కోసమని దాన్ని భూమి నుంచి బయటికి తీసి, అంటే మట్టిలోంచి బయటికి తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేర్లు అయితే వస్తాయి. సో ఎలాంటి డౌట్ వద్దు. అలాగే నేను ఆకును కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టిన ఆకుకి ఈ విధంగా మొగ్గ కూడా వచ్చిందండి. సో చాలామందికి డౌట్ ఉంటుంది ఏ విధంగా పెంచొచ్చని. సో brahmakamal మొక్కని ఈ విధంగా ఈజీగా పెంచొచ్చు. జస్ట్ ఒక చిన్న ఆకు ముక్కతోనే మనం పెంచుకోవచ్చండి. తగినంత వాటర్, అంటే మరీ ఎక్కువగా కాకుండా అలాగని తక్కువగా కాకుండా తగినంత వాటర్ ఇస్తూ తగినన్ని పోషకాలు ఇస్తూ పెంచినట్లయితే చాలా బాగా పెరుగుతుందండి. జస్ట్ ఈ చిన్న ఆకుకే పువ్వులు కూడా పూస్తాయి, నేను చూపించాను కదా. సో ఆ విధంగా చూడండి, మా పూల కుండీలో అయితే ఈ విధంగా ఎర్త్ వామ్స్ ఉన్నాయి, వానపాములు. సో అవి మంచిగా ఈ భూమిని గుల్లగా ఉంచుతాయండి. సో that మంచిగా మన మొక్కల్లో మంచి గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇదైతే నాకు ఈ ఆకులు మా ఫ్రెండ్ ఇచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక brahmakamal ఆకు ముక్కని, అంటే ఆకును కట్ చేసిన పీసుని తెచ్చుకొని వెంటనే మీరు కూడా brahmakamal మొక్కను పెంచుకోండి. Thank you.